ఒక హౌసులైనా ఎవరైతే బంగారం పనిచేస్తాడో పాపమైన ఆరోగ్యం బాగాలేకుండా చనిపోతాడు. చనిపోయిన తర్వాత కుటుంబం అంతా చాలా ఇబ్బందిలో పడిపోతుంది. రూపాయి రూపాయికి చాలా వాళ్ళ ఇంట్లో చాలా ప్రాబ్లం అయిపోతుంది. అయితే వాళ్ళ భార్య ఏం చేస్తుంది అంటే, వాళ్ళ దగ్గర ఒక నెక్లెస్ ఉంటుంది, బంగారం నెక్లెస్. ఆ నెక్లెస్ వాళ్ళ కొడుకుకి ఇచ్చి, పోయి బాబాయ్ షాప్ లో దీన్ని ఆ, అమ్మి పైసలు తీసుకురా అంటది, ఇల్లు నడి- ఇల్లు నడిపియనికి. అయితే మనోడు పోయి బాబాయ్ షాప్ కి పోతాడు నెక్లెస్ తీసుకొని. వాళ్ళ బాబాయ్కి చెప్తాడు, ఆ, ఇంట్లో అవ- డబ్బులు అవసరం ఉన్నాయి బాబాయ్, ఈ నెక్లెస్ అమ్మాలని. వాళ్ళ బాబాయ్ నెక్లెస్ ని చూస్తాడు. చూసిన తర్వాత ఏమంటాడంటే, ఇప్పుడు ప్రెసెంట్ మార్కెట్ లో రేట్ లేదు, ఈ నెక్లెస్ ను నువ్వు ఇంటికి తీసుకెళ్ళిపో, నీకు అవసరానికి నేను డబ్బులు ఇస్తాను, అండ్ అలానే నీకు ఒక పని కూడా ఇస్తాను నా షాప్ లో, నువ్వు నా- నువ్వు నా షాప్ లోనే ఉండి బంగారం పని నేర్చుకో అని వాళ్ళ బాబాయ్ చెప్తాడు. మంచి శాలరీ కూడా ఇస్తాను అని అంటాడు. పోయి వాళ్ళ అమ్మకి చెప్తాడు. అండ్ అలానే ఆ నెక్లెస్ ని బీరువాలో పెట్టేస్తాడు. రోజు షాప్కి వచ్చి మొత్తం పని నేర్చుకుంటా ఉంటాడు. బంగారం పని, నెక్లెస్ ఎలా తయారు చేయాలి, గోల్డ్ ని ఎలా, ఒరిజినల్ గోల్డ్ ఏంటి, డూప్లికేట్ గోల్డ్ ఏంటి, ఇవన్నీ తెలుసుకుంటాడు. మొత్తం బంగారం పని అన్ని నేర్చుకుంటాడు. మొత్తం నేర్చుకున్న తర్వాత ఇంటర్నేషనల్ నెక్లెస్ ఎలా తయారు చేయాలో అన్ని నేర్చుకుంటాడు. నేర్చుకున్న తర్వాత ఒకరోజు వాళ్ళ బాబాయ్ ఏం చెప్తాడంటే, మార్కెట్ లో ఇప్పుడు గోల్డ్ the మంచి రేట్ ఉంది, పోయి నువ్వు ఆ నెక్లెస్ తీసుకురా, ఇప్పుడు నీకు మంచి రేట్ వస్తుంది అని వాళ్ళ బాబాయ్ ఆ కొడుకుకు చెప్తాడు. మనోడు ఇంటికి వెళ్ళిపోతాడు. బీరువా నుంచి ఆ నెక్లెస్ తీస్తాడు. నెక్లెస్ తీయంగానే షాక్ అయిపోతాడు. ఎందుకో తెలుసా? ఆ నెక్లెస్ డూప్లికేట్ ఉంటది. డూప్లికేట్ ఉంటది. మళ్ళా ఈడు ఆ బాబాయ్ షాప్కి అయితే వస్తాడు. బాబాయ్ చూడంగానే అడుగుతాడు, నెక్లెస్ ఏదిరా అంటాడు. మనోడు ఏమంటాడు తెలుసా బాబాయ్కి? బాబాయ్, ఆ నెక్లెస్ డూప్లికేట్, నువ్వు ఆ రోజు చూడంగానే నాకు ఎందుకు చెప్పలేదు అంటాడు. అప్పుడే వాళ్ళ బాబాయ్ ఏమంటాడు తెలుసా? ఆ రోజు కానీ నేను చెప్పి ఉంటే ఈ నెక్లెస్ డూప్లికేట్ అని మీరందరూ అనుకుంటుండే, సొంత బాబాయ్ కూడా మా టైం బ్యాడ్ ఉంది, సొంత బాబాయ్ కూడా మోసం చేస్తున్నాడు అని మీరు అనుకుంటుండే, అందుకని నేను ఏం చెప్పలేదు, నీకు సాయం చేసి నీకు నా షాప్లో పెట్టి పని నేర్పించిన, అండ్ ఇప్పుడు నువ్వు ఆ స్థాయికి వచ్చినావు, నీకే అర్థమవుతుంది ఏది డూప్లికేట్ ఏది ఒరిజినల్ అని వాళ్ళ బాబాయ్ ఆ కొడుకుకు చెప్తాడు. సో గైస్, ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు మన ఇంట్లో లొల్లి అయినప్పుడు ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు అర్థం చేసుకొని నడవాలా. ఇలా కాకుండా ఒకరొకరు కొట్టుకోకుండా వద్దు, మంచిగా ఉండాలా, నాలుగు రోజు లైఫ్ అన్నమాట. ఓకేనా? సో ఈ స్టోరీతో మీకు ఏం అర్థమైంది కింద కామెంట్లో రాయండి. Thank you so much.